హాయ్ అండి, welcome to Maguva Fashions. ఈ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ కూడా చేయండి. ఈ ఛానల్లో వీడియోస్కి అయితే చాలా గ్యాప్ అనేది వచ్చింది, ఎవరేమనుకోకండి. శ్రీరామనవమి ముందు 10 డేస్, తర్వాత ఒక 15 డేస్ అయితే గ్యాప్ అనేది వచ్చింది. మాకు రామాలయం ఉందండి. ఆ పెళ్లి పనుల బిజీలో అయితే ఈ వీడియోస్ అనేది చేయలేకపోయాను. ఆ మ్యారేజ్ అయితే అయిపోయినాక మళ్ళీ సిక్ అవ్వడం వల్ల కొంచెం వీడియోస్కి గ్యాప్ అనేది వచ్చింది. మాకు రామాలయం ఉందండి. మన పెళ్లి పనులు అయితే ఎట్లా ఉంటాయో రాముడి పెళ్లి పనులు కూడా అంతే ఉంటాయి. సో గ్యాప్ అనేది ఎక్కువగా వచ్చింది. ఈరోజైతే మీకు మంచి ఆఫర్ సేల్లో పట్టు శారీస్ అండ్ వర్క్ బ్లౌజెస్ కాన్సెప్ట్తో అయితే మీకు తీసుకొచ్చాను. మీకు ధర్మవరం పట్టు శారీస్ అయితే తీసుకొచ్చాను. ఫస్ట్ శారీ వచ్చేసి ఆనియన్ పింక్ కలర్ అండి. ఈ కలర్ అనేది చాలా బాగుంది. బార్డర్ అనేది సెల్ఫ్ కలర్లో వచ్చిందండి. ఈ మధ్యకాలంలో చాలా ట్రెండింగ్లో ఉంది, అందరూ సెల్ఫ్ కలర్లో అయితే తీసుకుంటున్నారు. బ్రైడల్స్కి అయితే చాలా బాగుంటుంది ఇది. Onion pink colour, dark onion pink colour ఉంది. దానికి సెల్ఫ్ కలర్లో అయితే బార్డర్ వచ్చింది. పై వైపు ఇలా చిన్నగా వచ్చింది అండ్ కింది వైపు ఇలా పెద్దగా సెల్ఫ్ కలర్లో అయితే బార్డర్ వచ్చింది. చాలా బాగుంది శారీ అనేది. దీనికి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో ఉందండి. ఇది వచ్చేసి 2900 free shipping with work blouse అండి. వీటికి వర్క్ బ్లౌజెస్ కూడా చూపించుతాను మీకు. ఈ డిజైన్ అండి, బ్యాక్ అండ్ ఫ్రంట్ పార్ట్. ఇవి వచ్చేసి ఎల్బో హ్యాండ్స్. ఎల్బో హ్యాండ్స్ పెట్టుకోవచ్చు అండ్ షార్ట్ హ్యాండ్స్ కూడా పెట్టుకోవచ్చు అండి. ఏ హ్యాండ్స్ కావాలన్నా మేము సెట్ చేసి ఇస్తాము, ఎందుకంటే కస్టమైజ్ చేసేది మేమే. మా ఇంట్లోనే మేము వర్క్స్ అయితే వేస్తాము. కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్స్ ఉన్నాయి మాకు, మేమే కస్టమైజ్ చేస్తాం కాబట్టి మీకు ఎలా కావాలంటే అలా వేసిస్తాము. నెక్స్ట్ డిజైన్ అయితే ఇది. ఆ డిజైన్ ఎవరికైనా నచ్చకపోతే ఈ డిజైన్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. Back part, front part and hands. ఇది కూడా ఎల్బో హ్యాండ్స్లా సెట్ చేసుకోవచ్చు అండ్ షార్ట్ హ్యాండ్స్ లాగా కూడా సెట్ చేసుకోవచ్చు. ఎల్బో హ్యాండ్స్ కావాలంటే ఇక్కడ బూటీస్ వస్తాయండి మీకు. 10.5 ఇంచెస్ వరకు వస్తుంది. హెల్తీగా ఉన్న వాళ్ళకి అండ్ సన్నగా ఉన్న వాళ్ళకి ఎవరికైనా ఈ వర్క్స్ బ్లౌజెస్ అనేవి సూట్ అయిపోతాయి. వర్క్ బ్లౌజ్ అండ్ శారీస్ కలిపి 2900 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి గ్రీన్ కలర్.
మంచి లైట్ ప్యారెట్ గ్రీన్ కలర్లో ఉందండి. దీనికి బార్డర్ అయితే డార్క్ బాటిల్ గ్రీన్ కలర్లో బార్డర్ వచ్చింది. ఇది కూడా సెల్ఫ్ డిజైన్ అని చెప్పొచ్చు. సెల్ఫ్ కలర్లో అయితే బార్డర్ వచ్చిందని చెప్పొచ్చు. పై వైపు ఇలా చిన్న బార్డర్, కడ్డీ బార్డర్ వస్తుంది. కింది వైపు ఇలా పెద్ద బార్డర్ అయితే వస్తుంది. శారీస్ అయితే విప్పట్లేదు, ఎందుకంటే ఫోల్డింగ్ అవుతుంది అనేసి విప్పట్లేదు. ఇది కూడా 2900 free shipping with work blouse. మీకు ఏ డిజైన్ కావాలన్నా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ వచ్చేసి రెడ్ కలర్. ఇది బ్రైడల్గా అయితే చాలా బాగుంటుందండి. ఇది కూడా రన్నింగ్ బార్డర్ అయితే వచ్చేసింది. సెల్ఫ్ కలర్లో వచ్చింది బార్డర్. పై వైపు ఇలా చిన్న బార్డర్ వచ్చింది, కింది వైపు ఇలా పెద్ద బార్డర్ అయితే వచ్చింది. గ్యాప్ బార్డర్తో అయితే వచ్చింది. పై వైపు 2 లైన్స్ ఫ్లవర్స్ వచ్చాయి, 2 లైన్స్ గ్యాప్ బార్డర్ కడ్డీ బార్డర్ లాగా వచ్చిందండి. చాలా బాగుంది ఇది. పెళ్లి కూతుర్లకైతే చాలా బాగుంటుందండి. ఇది కూడా 2900 ఫ్రీ షిప్పింగ్. శారీ కాదండి, వర్క్ బ్లౌజెస్తో కలిపి 2900 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి సీ బ్లూ కలర్. ఇది చాలా బాగుంది కలర్ వచ్చేసి. దీనికి పర్పుల్ కలర్లో అయితే బార్డర్ వచ్చిందండి. చాలా బాగుంది. మంచి పేస్టల్ కలర్, ఇది చాలా బాగుంటుంది కలర్ వచ్చేసి. ఇది కూడా 2900 ఫ్రీ షిప్పింగ్ విత్ వర్క్ బ్లౌజ్తో కలిపి. నెక్స్ట్ వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ అండి. మీకు వీడియోలో కొంచెం కలర్ అనేది డల్గా కనిపించవచ్చు, కానీ బయట రియల్గా చూసినట్లయితే బాగుందండి. కలర్ అనేది కొంచెం డార్క్ కలరే ఉంటుంది, కానీ మనకు వీడియోలో లైట్గా కనిపిస్తుంది. దీనికి మంచి కాంట్రాస్ట్ కలర్లో మెరూన్ కలర్లో అయితే బార్డర్ వచ్చింది. చాలా బాగుందండి ఇది. దీనికి వర్క్ బ్లౌజ్ వేసినట్లయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి చాలా లైట్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి చాలా డార్క్ కలర్లో ఉంది కాబట్టి శారీని బ్లౌజ్ అనేది మంచి హైలైట్ చేస్తుందండి. ఇలా వచ్చింది. పై వైపు ఇలా చిన్న బార్డర్ వచ్చింది. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇది కూడా 2900 free shipping with work blouse అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి లెమన్ ఎల్లోలో లైట్ షేడ్ అండి. చాలా లైట్ కలర్ అనేది చాలా బాగుంది. ఇది పై వైపు వచ్చే బార్డర్ అండి, కింది వైపు ఇలా వస్తుంది.
ఇది కూడా మంచి మెరూనిష్ రెడ్ కలర్లో వచ్చింది బార్డర్. కాంట్రాస్ట్, టోటల్లీ కాంట్రాస్ట్ ఉంది శారీకి బార్డర్కి. బ్లౌజ్ కూడా ఇదే కలర్లో వస్తుంది, చాలా బాగుంటుంది. ఎందుకంటే complete contrast, light colour sari and dark colour blouse ఉన్నట్లయితే శారీస్ అనేవి మంచి లుక్ వస్తాయండి. వేసుకున్నట్లయితే ఇంకా వర్క్ వేయించుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఈ శారీస్ అన్నీ 2900 ఫ్రీ షిప్పింగ్ విత్ వర్క్తో కలిపి. ఆ టూ వర్క్స్లో ఏదైనా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ కొంతమంది boat neck and one side neck కూడా వేసుకుంటున్నారు కదా, అలాంటి వాళ్ళు ఈ రెండు డిజైన్స్ వద్దనుకుంటే మమ్మల్ని ఒకసారి కాంటాక్ట్ అయినట్లయితే ఆ boat neck and one side neck కూడా మీకు చూపిస్తాము, అవి కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా 2-3 డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా మీకు చూపెడతాము. ఏ డిజైన్ కావాలన్నా మీకు సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే హెవీ డిజైన్స్ కాకుండా మేము ఒక 4-5 డిజైన్స్ సెలెక్ట్ చేసి పెట్టాము. ఆ 4-5 డిజైన్స్ మీరు సెలెక్ట్ చేసినట్లయితే మేము కస్టమైజ్ చేసి ఇస్తాము. ఈ డిజైన్స్ నచ్చకపోతే కొంతమంది బోట్ నెక్ వేసుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఇప్పుడు కాలేజ్ స్టూడెంట్స్ అయితే వన్ సైడ్ నెక్ వేసుకునే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం మేము ఈ ఆఫర్ అయితే పెట్టాము. కాంటాక్ట్ అయినట్లయితే అవి కూడా మీకు చూపిస్తాము. నెక్స్ట్ వన్ వచ్చేసి టిష్యూ పట్టు అండి. ఇది టిష్యూ పట్టు మంచి బ్లూ కలర్లో ఉంది. దీనికైతే గోల్డ్ కలర్ అండ్ సెల్ఫ్ కలర్లో అయితే బార్డర్ అనేది వచ్చింది. ఇది బ్లాక్గా ఉన్న వాళ్ళకు అండ్ బ్రైట్గా ఉన్న వాళ్ళకి ఈ కలర్ అనేది ఎవరికైనా సూట్ అవుతుంది. దీనికి కూడా వర్క్ బ్లౌజ్ వస్తుందండి. 2900 free shipping. మీరు ఏ వర్క్ బ్లౌజ్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. మమ్మల్ని కాంటాక్ట్ అయినట్లయితే ఒక 5 డిజైన్స్ చూపిస్తాం మీకు. బోట్ నెక్, వన్ సైడ్ నెక్ అది మీ ఇష్టం. ఇవి అయితే పట్టు శారీస్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి సెమీ పట్టు శారీస్. ఫస్ట్ వన్ వచ్చేసి blue colour, royal blue colour అండి. దీనికి వచ్చేసి మెజంతా పింక్ కలర్లో అయితే బార్డర్ వచ్చింది అండ్ బ్లౌజ్ కూడా మెజంతా పింక్ కలర్లోనే ఉంటుంది. దీనికి రిచ్ పళ్ళు అనేది ఉంటుందండి. చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందండి. మంచి రిచ్ లుక్ను అయితే ఇస్తుంది శారీస్. ఒక 5000 10,000 పెట్టి శారీ తీసుకున్నట్లయితే ఎలా ఉంటుందో సేమ్ అదే లుక్లో అయితే శారీస్ ఉన్నాయి. ఇది వచ్చేసి అవే వర్క్తో ఈ శారీస్ వచ్చేసి 1500 ఫ్రీ షిప్పింగ్. ఇంత తక్కువ కాస్ట్లో అయితే ఎవరు ఇవ్వరండి. ఇది గద్వాల్ పట్టు శారీస్. ఈ గద్వాల్ పట్టు శారీస్కి ఇప్పుడు నేను చూపెట్టిన డిజైన్లో 1500 ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నామండి. ఒకసారి చూసుకోవచ్చు. Magenta pink colour and royal blue కలర్లో శారీస్ అయితే ఉంది. ఇవి మంచి రిచ్ లుక్ని అయితే ఇస్తాయి. శారీ చాలా బాగుంటుంది. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సెట్ అవుతుంది, పెద్ద ఏజ్ వాళ్ళకైనా చిన్న ఏజ్ వాళ్ళకైనా సెట్ అవుతుంది. అండ్ లైట్ వెయిట్గా ఉంది శారీ అండ్ స్మూత్గా కూడా ఉంది. ఈజీగా క్యారీ చేయొచ్చండి. సేమ్ అవే డిజైన్స్ ఈ శారీ వచ్చేసి 1500 ఫ్రీ షిప్పింగ్. ఇంతకుముందు నేను చూపెట్టిన డిజైన్సే అండి. వాటితో పాటు ఇంకా కాంటాక్ట్ అయినట్లయితే ఇంకా 3-4 డిజైన్స్ నేను చూపిస్తాను. ఆ డిజైన్స్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు అండ్ ఈ డిజైన్స్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి రామా గ్రీన్ కలర్ అండి. దీనికి మంచి మెజంతా పింక్ కలర్లో అయితే వచ్చింది బార్డర్ వచ్చేసి. ఇది కూడా 1500 ఫ్రీ షిప్పింగ్. కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంది. ఇవి మంచి ఎక్కువ రేటు కాస్ట్లీ శారీస్లోనే ఇట్లా కలర్స్ అనేవి వస్తాయి. సేమ్ అవే కలర్స్ మనకి తక్కువ కాస్ట్లో కూడా ఉన్నాయి. అండ్ కట్టుకున్నట్లయితే లుకింగ్ కూడా సేమ్ అలానే ఉంటుంది. ఇదైతే కాపర్ సల్ఫేట్ కలర్లో అయితే వచ్చింది. బ్లూ చాలా బాగుంది ఇది వచ్చేసి. దీనికి కూడా మెజంతా పింక్ కలర్లో అయితే బార్డర్ వచ్చింది. చూడండి ఎంత బాగుందో ఈ శారీ వచ్చేసి. ఇది ఏ కలర్ ఉన్న వాళ్ళకైనా సెట్ అయిపోతుంది. డార్క్గా ఉన్న అండ్ బ్రైట్గా ఉన్న వాళ్ళకైనా ఈ కలర్ చాలా బాగుంటుంది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉందండి అండ్ లైట్ వెయిట్గా కూడా ఉంది. ఇది కూడా వచ్చేసి 1500 ఫ్రీ షిప్పింగ్. ఇవి వచ్చేసి గద్వాల్ సెమీ పట్టు అండి. గద్వాల్ పట్టు శారీస్ లుక్కే ఇస్తాయి మీకు. నెక్స్ట్ వచ్చేసి మంచి ever green colour, lavender colour. ఈ కలర్ వచ్చేసి ఎక్కువ ఎక్కువ రేటు పట్టు శారీస్లోనే ఉంటుంది. దీనికి కూడా మెజంతా పింక్ కలర్ అయితే బార్డర్ వచ్చింది. 1500 free shipping with work blouse అండి. ఒక శారీ అనుకోకండి మీరు. నెక్స్ట్ వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ శారీ. దీనికి వచ్చేసి రామా గ్రీన్ కలర్లో అయితే బార్డర్ వచ్చింది. బ్లౌజ్ కూడా ఇదే ఉంటుంది. అండ్ దీంట్లో వచ్చే బ్లౌజ్ కూడా మంచిగా ఉందండి క్లాత్. దీనిపైన కూడా వర్క్ చేయించుకోవచ్చు, లేదంటే మీరు ఇలా ప్లెయిన్గా అయినా స్టిచ్ చేయించుకోవచ్చు. అండ్ మేము ఇచ్చే వర్క్ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. మీకు ఇప్పుడు 2 ఆఫర్స్ వస్తాయి. దేంట్లో బ్లౌజ్ వేరు చేయొచ్చు అండ్ మేము ఇచ్చే వర్క్ బ్లౌజ్ కూడా చేయించుకోవచ్చు. ఇంట్లో ఇద్దరు ఉన్నట్లయితే ఒకరు ఆ బ్లౌజ్ ఒకరు ఈ బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్నట్లయితే ఇద్దరు యూజ్ చేసుకోవచ్చు ఆ శారీస్. మదర్ అండ్ డాటర్స్ ఉన్నట్లయితే మీకు అలా ఈజీగా యూజ్ అవుతుందండి. 1500 free shipping. Next purple colour. దీనికి బ్లూ కలర్లో అయితే బార్డర్ వచ్చిందండి. 1500 free shipping. ఈ శారీస్ అండి గద్వాల్ సెమీ పట్టు శారీస్. నెక్స్ట్ శారీస్ వచ్చేసి మంగళగిరి చెక్స్ శారీస్ అండి.
ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయి. చెక్స్ ఇవి కూడా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సెట్ అవుతామండి. ఇలా చిన్న చిన్న బూటీస్ వచ్చినాయి. ఇలా సిల్వర్ లైన్స్ అయితే బాగా హైలైట్ అయ్యాయండి. మంచి షైనింగ్ అయితే ఇస్తున్నాయి. నైట్ ఇవి శారీస్ వేర్ చేసినట్లయితే చాలా బాగుంటుంది లుక్ అనేది. ఇవి కూడా సేమ్ కాస్ట్ అండి, 1500 free shipping with work blouse. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ అండి. దీనికి వచ్చేసి బ్లూ కలర్లో అయితే బార్డర్ వచ్చింది. ఇది కూడా 1500 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వన్ వచ్చేసి యాష్ కలర్ అండి. దీనికి మెజంతా పింక్ కలర్లో అయితే బార్డర్ వచ్చింది. 1500 free shipping. చాలా బాగుంది. మీరు దగ్గర నుండి చూసినట్లయితే చెక్స్ అనేవి చాలా బాగా కనిపిస్తాయి. అండ్ బూటీస్ కూడా మంచి షైనబుల్గా ఉన్నాయి. కింద చిన్న బార్డర్ వచ్చింది అండ్ ఇలా బర్డ్స్ అనేవి ఫ్లై చేస్తున్నట్టుగా ఉంది. వీటి మధ్యలో ఇట్లా గ్యాప్ రావడం వల్ల ఈ బర్డ్స్ అయితే హైలైట్ అయ్యాయండి. 1500 free shipping with work blouse. Next one వచ్చేసి డార్క్ రెడ్ కలర్కి మంచి బాటిల్ గ్రీన్ కలర్లో ఉంది. ఇది కూడా 1500 ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లూ కలర్, సీ బ్లూ కలర్కి మంచి మెజంతా పింక్ కలర్లో అయితే బార్డర్ వచ్చింది. పర్సనల్లీ ఈ కలర్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి 1500 free shipping with work blouse. Next one వచ్చేసి ఆనియన్ పింక్ కలర్ అండి. దీనికి పర్పుల్ కలర్లో అయితే బార్డర్ వచ్చింది. 1500 free shipping with work blouse. ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ అండి. దీనికి రెడ్ కలర్లో అయితే బార్డర్ వచ్చింది. సిల్వర్ కలర్లో అయితే చెక్స్ వచ్చాయి అండ్ బూటీస్ కూడా వచ్చాయి. చాలా బాగుంది. ఇది బాటిల్ గ్రీన్ కలర్లో అయితే ఉంది. దానికి dark contrast colour, fully contrast కలర్లో అయితే బార్డర్ ఉండడం వల్ల మనకి ఈ శారీ అనేది మంచి హైలైట్లో కనిపిస్తుంది. ఈ శారీ చూసిన దానికంటే వేర్ చేసినట్లయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే కంప్లీట్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ అండ్ శారీ ఉండడం వల్ల మంచి లుక్ అయితే ఇస్తుంది. బ్రైట్గా ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది. 1500 free shipping. Next one వచ్చేసి ఎల్లో కలర్. ఎల్లోకి మంచి బాటిల్ గ్రీన్ కలర్లో అయితే బార్డర్ వచ్చింది. ఇది హల్దీ ఫంక్షన్స్కి అలా అయితే బాగుంటుంది. దీన్ని క్రాప్ టాప్గా కూడా స్టిచ్ చేయించుకోవచ్చండి. ఫుల్లీ వర్క్ బ్లౌజ్ తీసుకొని దాన్ని పైన బ్లౌజ్లా స్టిచ్ చేయించుకొని దీనిని క్రాప్ టాప్ కింద లెహెంగాగా చేసుకొని అండ్ చున్నీగా వేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది హల్దీకి వచ్చేసి.
ఇది కూడా 1500 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ మా దగ్గర కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్తో పాటు మగ్గం వర్క్ కూడా అవైలబుల్గా ఉంది అండ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా అవైలబుల్గా ఉంది. ఇదైతే ఒక కస్టమర్ ఆర్డర్ ఇచ్చారండి, blouse work and blouse stitching ఇలా వస్తుంది. వర్క్ మేమే చేసామండి అండ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించాము. ఇలా టాజిల్స్ కూడా పెట్టించారు. శారీ తీసుకొని దానికి ఇలా వర్క్ అయితే వేయించుకున్నారు. ఒక కస్టమర్ ఆర్డర్ ఇచ్చారండి, ఇవాళ కొరియర్ వేయాలి దీన్ని. మీకు కంప్లీట్ రెడీ టు వేర్ కావాలన్నా కానీ అవైలబుల్గా ఉంటుంది. శారీ తీసుకోవచ్చు and blouse stitching, work and blouse stitching అన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి కాబట్టి రెడీ టు వేర్గా ఉంటుందండి ఇక్కడ. దీంట్లో మీకు ఏ శారీ నచ్చినా కానీ 9502922141కి అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, వాట్సాప్లో చేసుకోండి. అండ్ మీకు వర్క్స్ ఏమైనా డౌట్ ఉన్నట్లయితే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఈ వర్క్స్తో పాటు ఇంకో మీ త్రీ వర్క్స్ అనేవి ఎక్స్ట్రా ఇస్తాం. మీకు ఏది నచ్చినా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంత మంచి ఆఫర్ అయితే ఎవరు ఇవ్వరండి. ఒక వర్క్ ఇచ్చి ఇది పెట్టాము మేము అని చెప్తారు, కానీ మేము ఒక 5-6 డిజైన్స్ మీకు ఇచ్చి మీరు సెలెక్ట్ చేసుకున్న డిజైన్నే మేము ఇస్తాము అని చెప్తున్నాము. కాబట్టి ఎవరైనా ఈ ఆఫర్ని యూజ్ చేసుకోవచ్చు. Boat neck and one side neck and deep necks అవి ఉన్నాయి. మొత్తం 5 డిజైన్స్ అండి ఈ శారీస్కి. ఇంక ఎక్స్ట్రా అడగొద్దు, నేను చెప్పిన 5 డిజైన్స్లోనే మీరు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవచ్చు. బోట్ నెక్ కావాలన్న వాళ్ళు కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. And one side neck, deep neck, ఇలా అన్ని నెక్స్ వాళ్ళు సాటిస్ఫై అయ్యేలా మేము ఇలా పెట్టామండి. ఓకే అండి, thank you. ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ ఆఫర్ని అయితే మీరు మిస్ అవ్వరు అనుకుంటున్నాను. ఈ ఆఫర్ని యూజ్ చేసుకోండి. ఇంత మంచి ఆఫర్ అయితే ఎవరు ఇవ్వరు. ఇంత తక్కువ కాస్ట్లో 2900కి శారీ అండ్ వర్క్ బ్లౌజ్ అయితే రాదండి. మళ్ళీ అది మీకు నచ్చిన డిజైన్స్లోనే 5 డిజైన్స్ చెప్పి అందులో మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోమని చెప్తున్నాము మేము. ఈ శారీస్ అయితే ఆఫర్ ఉన్నంత వరకు మాత్రమే ఉంటుంది, అవైలబుల్గా ఉంటాయండి. తర్వాత కావాలి అంటే మాత్రం రీస్టాక్ అవ్వవు. లిమిటెడ్ స్టాక్ ఇంతవరకు మాత్రమే ఉన్నాయి. సో మేము వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే పెట్టాము కొత్తగా. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బాయ్.